హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో దొండకాయ మసాలా కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా మనము హోటల్స్కి వెళ్ళినప్పుడు మీల్స్లో తప్పకుండా ఈ దొండకాయ కర్రీ అనేది మెనూలో యాడ్ చేసి ఉంటారు. చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు అదే స్టైల్లోనే అదే టేస్ట్తో ఇప్పుడు ఏ విధంగా ఈ దొండకాయ కర్రీని చేసుకోవాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఇక్కడైతే నేను పావు కిలో దొండకాయలు అయితే తీసుకున్నాను. దొండకాయల్ని బాగా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని వీటి చివర ఎడ్జెస్ ఉంటుంది కదా, వీటిని చాక్తో కట్ చేసేసుకోవాలి. మనం గుత్తి వంకాయకి ఎలా అయితే వంకాయల్ని కట్ చేసుకుంటామో అలా వీటిని నాలుగు చీలికలుగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా చేసుకోవాలన్నమాట. నేను పూర్తిగా కట్ చేయకుండా మనము ఒక ఎయిటీ పర్సెంట్ వరకు దీన్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా దొండకాయలన్నింటినీ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మసాలాకు వచ్చేసి ఒక రెండు స్పూన్ల నువ్వులు, అలాగే గసగసాలు, దాల్చిన చెక్క, లవంగము, యాలక్కాయ తీసుకున్నానండి. ఇందులోకి ధనియాలు, అలాగే ఒక రెండు మూడు జీడిపప్పులు అండి, ఎండు కొబ్బరి, పల్లీలు ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా వేయించుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ అయ్యాక ఇందులోకి మనం తీసుకున్న అన్ని దినుసులు కూడా వేసుకొని వీటిని అన్నింటినీ కూడా దోరగా వేయించుకోవాలి. ఇందులో జీడిపప్పు వేస్తున్నాం కదా, ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే అండి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. వీటిని దోరగా ఎక్కడ ఆయిల్ లేకుండా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు ఆయిల్ అవసరం లేదండి. మనకి ఎండు కొబ్బరి వేసాం కదా, ఈ ఆయిల్ అనేది పైకి వస్తుందన్నమాట అంత వేగినప్పుడు. ఇగోండి, ఇలా దోరగా వేయించుకున్న తర్వాత వీటిని అన్నింటినీ చల్లార పెట్టేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల ఎండుమిర్చి పౌడరు, ఇది మీరు కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలాగే నానబెట్టేసుకున్న చింతపండు, మీరు పులుపుకు తగ్గట్టు చింతపండు అనేది అడ్జస్ట్ చేసుకోండి. అలాగే టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని ఇది మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి మొత్తం అంతా కూడాను. ఇదిగోండి, మనకి మసాలా అయితే రెడీ అయిపోయింది. కొన్ని మసాలా అన్నది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇందులో మరింత వాటర్ కూడా యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దొండకాయ ముక్కల్ని కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు కట్ చేసుకున్న ఈ దొండకాయలన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఇగోండి, ఈ మాత్రం మనకి ఫ్రై అయిపోతే సరిపోతుంది. దొండకాయ ముక్కలన్నీ మెత్తబడిపోయాయి. మరి మెత్తగా లేకుండా కొంచెం మనకి ఈ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటినన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మీకు ఆయిల్ ఎక్కువ అనిపిస్తే కొంచెం పక్కకి తీసేసుకోండి, లేదంటే వేసుకునేటప్పుడే కొంచెం చూసుకొని కరెక్ట్గా వేసుకోవాలి. ఈ మసాలాకి ఈ మాత్రం ఆయిల్ పడుతుందండి. ఇప్పుడు వీటినన్నింటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోని ఆయిల్లో కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర, ఒక చిన్న బిర్యానీ ఆకు వేసుకోండి. మసాలాకి మంచి టేస్ట్తో పాటు వాసన కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. ఇందులో మనం మసాలాలో కారం యాడ్ చేసాం కాబట్టి పచ్చిమిర్చి అన్నది చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా దోరగా వేగించుకోవాలండి. గోండి, ఆనియన్స్ మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనము ప్రిపేర్ చేసి పెట్టేసుకున్న ఈ మసాలాను కూడా వేసుకొని ఈ మసాలా అంతా పచ్చి వాసన పోయి ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఈ మసాలా అంతా కూడా ఆయిల్లో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకుంటూ ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల పాటు దీన్ని ఇలాగే ఉడికించుకోవాలండి. కొన్ని మిక్సీ జార్లో మరికొద్దిగా వాటర్ వేసుకొని ఈ గ్రేవీ అంతా కూడా చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మీకు సాల్ట్ తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లో మనము సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. కొన్ని ఒక రెండు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనము ఈ దొండకాయలన్నీ కూడా వేసుకొని ఇదంతా కూడా ఉప్పు కారం బాగా పట్టే విధంగా ఈ దొండకాయలన్నింటినీ కూడా మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి ఈ మసాలాలో. కొన్ని ఇలా కలుపుకుంటూ ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవటం వల్ల ఆయిల్ అనేది ఇదిగోండి పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడే వేసుకోవచ్చు, నేను మర్చిపోయాను అందుకనేసి ఇప్పుడు వేస్తున్నానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని ఉడికించుకుంటున్నాను. గోండి బాగా ఉడికిపోయి మనకి గ్రేవీ చిక్కబడి నూనె అంతా కూడా పైకి ఇలా తేలుతూ ఉంటుంది. ఇలా ఉడికేటప్పుడు కమ్మటి వాసన చాలా బాగుంటుందండి. అంతేనండి, దొండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. పైన కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, దొండకాయ మసాలా రెడీ అయిపోయింది. మీకు ఇంకొంచెం పలుచగా కావాలనుకుంటే కొద్దిగా చింతపండు రసం కానీ వాటర్ కానీ యాడ్ చేసుకోవచ్చు.
ఇందులోకి మనము టమాటో యాడ్ చేసుకోకూడదండి, టేస్ట్ మరీ డిఫరెంట్గా ఉంటుంది. ఇగోండి దొండకాయ మసాలా రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుంది, హోటల్ స్టైల్లో లాగే. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో కలుస్తాను. Thank you so much for watching. Bye అండి.